మురుగు కాలంలో సక్రమంగా చేయకుండా పంట నష్టం జరుగుతూ ఉంటే, ఇంకొక వైపు తుఫాన్ల వలన ఈ రకంగా నష్టం జరుగుతూ ఉంటే రైతు పరిస్థితి అన్యాయంగా ఉంది. రోడ్ల మీద పోసుకుంటున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కూటమి నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం. అదేమంటే తిరుపతి లడ్డు అంటారు, లేకపోతే మద్యం, మీరు మద్యం చేసి మీరు అందులో అక్రమంగా చేసి ఎవరి మీదో తోయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఈ విధానం కాదు, రైతులకు అండగా ఉండండి. రేపటి నుంచి మేమందరం బయట తిరుగుతూ ఉంటాం, గ్రామాల్లో తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు మేము రైతుల కోసం, రైతులకు అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒక్క గింజ కూడా తడిచినా మాయ మాయిశ్వరున్నా సరే అది మొత్తం కొనుగోలు ప్రభుత్వం మాత్రమే చేయాలనేది, ధరల స్థిరీకరణ నిధిని అక్కడ పెట్టి రైతుకు అండగా ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాం. వెంటనే గోని సంచులు వాళ్ళకి సప్లై చేయండి, వెంటనే వాళ్ళకి టార్పాల్స్ ఇవ్వండి, లారీలు సప్లై అయ్యేటట్లుగా చూడండి. మీరు కొనుగోలు కేంద్రాలు ఏదైతే మిల్లర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర నుండి తీసుకునే విధంగా వాళ్ళని చేయాల, మధ్య మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి ఈ కూటమి నాయకులు చేసేటువంటి వాటి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీ ద్వారా రైతులకి ఈ యొక్క వరి ధాన్యాన్ని ప్రభుత్వం కొని వాళ్ళు సంతోషంగా ఉండేటట్లుగా చేయాలనే దాన్ని కోరుతా ఉన్నాం. Thank you.